హలో ఎవ్రీవన్, నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు. సో ఎవరికైతే 10th class intermediate ఎవరికైతే అయిపోయిందో సో వాళ్ళకైతే ఒక మంచి అవకాశం అమ్మేది. సో ఎందుకంటే సో ఇక్కడ ఆ సంస్థ వారే మీకు ఫ్రీగా ట్రైనింగ్ ఇస్తున్నారు. సో అదేవిధంగా మీకు ఉండడానికి ఫ్రీగా హాస్టల్ కూడా వాళ్ళే ఇస్తున్నారు. సో భోజనం కూడా వాళ్ళే కల్పిస్తున్నారు. అదేవిధంగా ప్లేస్మెంట్స్ అమ్మ జాబ్స్ కూడా వాళ్ళే మీకైతే కల్పిస్తున్నారు. కాబట్టి ఈ జాబ్స్ సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకొని సో మీరు కూడా అప్లై అయితే చేసుకోండి. సో ఇక్కడ మీరు గమనిస్తే మనకి ఒక న్యూస్ పేపర్ అప్డేట్లు అయితే వచ్చింది. ఇది మనకి నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు శ్రీకాకుళం డిస్టిక్ నుంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే చేయడం జరిగింది. సో ఇక్కడ చూసుకుంటే మనకి HPLC ఆధ్వర్యంలో నడుస్తున్న స్కిల్ డెవలప్మెంట్ ఇన్స్టిట్యూట్లో బొల్లినేని మెడికల్ స్కిల్స్ తరపున beautician, food and beverage service associate కోర్సులలో ఉచిత శిక్షణ ఇచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నట్లు Bollineni medical skills centre head CH Nageswararao మంగళవారం ఒక ప్రకటనలో తెలపడం జరిగింది. ఈ కోర్సును విశాఖపట్నంలో ఆర్టీసీ కాంప్లెక్స్లోని సెకండ్ ఫ్లోర్లో ఉన్న స్కిల్ డెవలప్మెంట్ ఇన్స్టిట్యూట్లో నిర్వహిస్తున్నట్టు తెలపడం జరిగింది. ఈ కోర్సులకు గాను 10వ తరగతి ఇంటర్ పూర్తి చేసి 18 నుండి 28 సంవత్సరాల లోపు ఉన్న యువతి యువకులు అర్హతలు. 3 నెలలు శిక్షణ కాలంలో యూనిఫామ్తో పాటు ఉచిత భోజనం, వసతి సదుపాయాలు కల్పించినట్లు వారు తెలపడం జరిగింది. వివరాలకు అదేవిధంగా రాగోలు జేమ్స్ ఆసుపత్రిలో బొల్లినేని మెడికల్ స్కిల్స్ లేదా 7680945357 లేదా 9121999654 నెంబర్లను సంప్రదించాలన్నారు. కాబట్టి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకవేళ మీకు లేకపోయినా సరే మీ చుట్టుపక్కల కానీ, సో మీ రిలేషన్స్ కానీ, అదేవిధంగా మీ యొక్క సర్కిల్లో ఉండే వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి ఇది మనకి. సో డైరెక్ట్గా మీకు కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చేస్తాను. కాబట్టి ఈ రెండు కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ అయ్యి ఫర్దర్గా మీకు ఇన్ఫర్మేషన్ తెలుసుకొని, సో లోకల్ క్యాండిడేట్స్ ఉంటారు కదా శ్రీకాకుళం డిస్టిక్ సంబంధించిన వాళ్ళు, సో బెస్ట్ అవకాశం కాబట్టి అందరూ కూడా ఈ అవకాశం అయితే ఉపయోగించుకోండి. సో ఇది వీడియో. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకుని వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా మన టెలిగ్రామ్, వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. So thank for watching this video.